ఈ వీడియోలో ఒక ఆశ్చర్యపరిచే విషయాన్ని మీతో పంచుకోవడానికి మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు సహాయం చేశాడు. ఆ విషయం గురించి నేను తెలుసుకున్నప్పుడు నిజంగా దేవుడు మనిషికి ఇచ్చిన జీవితం ఏపాటిది, ఈ భూమి మీద మనిషి పడుతున్న ప్రయాస ఏపాటిది అని నాకు అర్థమైంది. ఈ వీడియో మనిషిలో ఉన్న ధనదాహాన్ని, గర్వాన్ని, మేడలు మిద్దెలు కట్టుకుని హాయిగా ఉందాం అనే స్వభావాన్ని కొంచెమైనా తగ్గిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ విషయాన్ని మీతో పంచుకునేదానికంటే ముందు అసలు దేవుని వాక్యం మనిషి జీవితం గురించి ఏం చెప్తుందో చూద్దాం. 39వ కీర్తన 5వ చరణం. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలము ఊపిరి వలె ఉన్నాడు. 89వ కీర్తన 47వ చరణం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. 90వ కీర్తన 10వ చరణం. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. 144వ కీర్తన 44వ చరణం. నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు, వారి దినములు దాటిపోవు నీడవలేనున్నవి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. యోబు గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం. నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకొనుము, నా కన్ను ఇకను మేలు చూడదు. మొదటి పేతురు 1వ అధ్యాయము 24వ వచనం. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలెనున్నది. ఈ వాక్యాలన్నీ గమనించినప్పుడు నిజంగా మనిషి జీవితం అంత అల్పమైనదా? ఎందుకు దేవుని వాక్యం మనిషి యొక్క జీవితాన్ని ఇంత అల్పమైనదిగా మాట్లాడుతుంది అని ఆలోచించాను. మనిషికి కాలం అనేది ఎప్పుడు మొదలైంది? మనిషి కేవలం ఇన్ని సంవత్సరాలు బ్రతకాలి అనే కాలచక్రం ఎవరు పెట్టారు? మనిషి ఆయుష్ తగ్గడానికి కారకులెవరు అనే ప్రశ్నలు కలిగినప్పుడు Bible చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మీ మనుషులే అని Bible సమాధానం చెప్తుంది. చూద్దాం రండి. ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఈ వచనం చూశారా? దేవుడు ఆదాముతో ఈ పండు తింటే మీరు చస్తారు అన్నాడు. అనగా ఇప్పుడు నా పోలికలో నిత్యము జీవించే స్వభావం కలిగి ఉన్నావు. ఆ పండు గనక తింటే ఆ స్థితి నీకు లేకుండా మరణం అనే లక్షణం నీలో వస్తుంది. నిత్యము జీవించే మనిషిగా ఉన్న నీవు మరణం కలిగి ఉన్న కాలంలోకి ప్రవేశిస్తావు అని దేవుడు చెప్పాడు. నిత్యము సంతోషంతో మనిషి జీవించాలి అని దేవుడు మనిషిని కలుగజేస్తే, మనిషి అపవాది చేత మోసపరచబడి దేవుడు తినవద్దు అన్న పండును తిని మరణం కలిగి ఉండే జీవితంలోకి మనిషి ప్రవేశించాడు. మనిషి ఎప్పుడైతే పాపం చేశాడో అప్పుడే అతనికి కాలం అనేది మొదలైంది. చాలామంది ఈ ప్రశ్న వేస్తారు, అవ్వా ఆదాము పండు తినగానే చనిపోవాలి కదా, దేవుడు మీరు తినిన దినాన చనిపోతారు అని అన్నాడుగా, మరి వాళ్ళు చావలేదేంటి అంటారు. వాక్యంలో ఉన్న అర్థం ఏమిటో గ్రహించే కృప దేవుడు కలగజేస్తే తప్ప ఏ మనిషికి అర్థమవదు. ఆ కృప ఈ వీడియో చూస్తున్న మనందరికీ ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. దేవుని వాక్యం ప్రకారం ఒక రోజు అనగా 1000 సంవత్సరాలు. మనకు 1000 సంవత్సరాలు గడిస్తే కాని దేవునికి అది ఒక రోజు కాదు. ఈ విషయాన్నే భక్తుడైన దావీదు రాస్తున్నాడు. 90వ కీర్తన 4వ చరణం. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి ఒక జాము వలెనున్నవి. అపోస్తులుడైన పేతురుగారు కూడా ఆ విషయం చెప్పారు. 2వ పేతురు 3వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, ఈ సంగతి మర్చిపోకుడి. ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను నున్నవి. గమనించారా? దేవుని దృష్టికి ఒక రోజు అంటే 1000 సంవత్సరాలు. ఇప్పుడు భూమి మీద ఆదాము బ్రతికిన సంవత్సరాలెన్నో చూస్తే వాళ్ళు పండు తిన్నాక ఆ దినమును చనిపోయారా లేదా అనే ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. ఆదికాండము 5వ అధ్యాయము 5వ వచనం. ఆదాము బ్రతికిన దినములన్నీయు 930 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదాము బ్రతికింది కేవలం 930 ఏళ్లే. అంటే దేవుడు చెప్పిన ఒక దినం అయినా 1000 సంవత్సరాలు పూర్తవకుండానే ఆదాము చనిపోయాడు. దేవుడు చెప్పిన దినంలోనే అనగా 1000 సంవత్సరాల లోపే ఆదాము మృతి పొందాడు. ఇవన్నీ గమనించినప్పుడు ముఖ్యంగా దేవునికి ఒకరోజు 1000 సంవత్సరాలు అనే మాటను వాక్యంలో చూసినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంగతి తెలిసింది. సహజంగా మనకు రోజులో 24 గంటలుంటాయి. అంటే దేవునికి 1000 సంవత్సరాలు గడిస్తే ఒకరోజు. ఆ లెక్క చొప్పున బైబిల్లో ఉన్నవాళ్లు ఈ భూమి మీద కొన్ని గంటలు మాత్రమే బ్రతికినట్లు లెక్క. దేవుని లెక్క ప్రకారం ఆదికాండంలో ఆదాము మరియు మిగతా జనం ఎన్ని గంటలు బ్రతికుంటారు? వారి వయస్సును మనం గంటల్లోకి మార్చి చూస్తే వచ్చే సమయం ఎంత? అలాగే అంత్యదినాల్లో జీవిస్తున్న మన ఆయుష్ కూడా దేవుని దృష్టికి ఎంత సమయమో ఇప్పుడు చూద్దాం. కీర్తనాకారుడైన దావీదు గారు మరియు పేతురు గారు రాసిన మాటలను బట్టి దేవునికి 1000 సంవత్సరాలు ఎలా ఒకరోజో, మనకి 24 గంటలు ఒకరోజు. ఆ లెక్క ప్రకారం ఆదాము గారు ఈ భూమి మీద ఎన్ని గంటలు బ్రతికుండొచ్చు చూద్దాం. దీనికోసం మనకు బాగా పరిచయం ఉన్న ఎక్స్ అనే ఫార్ములా వేద్దాం. అప్పుడు ఆదాము గారు ఎన్ని సంవత్సరాలు బ్రతికారో మనకు అర్థమవుతుంది. 1000 సంవత్సరాలు 24 గంటలకు సమానమైతే 930 సంవత్సరాలు ఎన్ని గంటలకు సమానం? ఈ క్యాలిక్యులేషన్స్ చూడండి. చూశారు కదా? అంటే ఈ భూమి మీద ఆదాము గారు బ్రతికిన మొత్తం సంవత్సరాలు మరియు దేవుని దృష్టిలో ఒకరోజైనటువంటి 1000 సంవత్సరాలతో పోల్చి చూసినప్పుడు ఆదాము గారి వయస్సు కేవలం 22 గంటల 19 నిమిషాల 12 సెకండ్లు మాత్రమే ఆదాము గారు ఈ భూమి మీద బతికారు. తర్వాత ఈ భూమి మీద బ్రతికిన వాళ్ళలో మెతూషెల అందరికంటే ఎక్కువ వయసు కలిగి బ్రతికిన వాడని మనకు తెలుసు. ఆయన సంవత్సరాలు కూడా గంటల్లో చూద్దాం.
చూశారు కదా, దీన్ని నిమిషాల్లోకి మార్చుకుంటే 23 గంటల 15 నిమిషాల 21 సెకండ్ల సమయం. అంటే ఆల్మోస్ట్ మెతూషెలా గారు 24 గంటలు బ్రతికే సమయానికి వచ్చారు. కానీ దేవుని మాట తప్పిపోదు. 1000 సంవత్సరాలకు సమానమైన ఒకరోజు పూర్తవకుండానే మనిషి మరణించాలి. ఎందుకంటే పండు తిని మానవజాతి తెచ్చుకున్న శాపం అది. అయితే ఇది కూడా చూద్దానండి. దేవుని వాక్యం మనిషి వయస్సు 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలని చెప్తుంది. 90వ కీర్తన 10వ చరణం, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. ఈ లెక్క ప్రకారం ఈ భూమి మీద మనిషి బ్రతికే సమయం ఎంతో చూద్దామా? అది దేవుని దృష్టిలో 1 గంట 40 నిమిషాల 8 సెకండ్లు. అదే ఒక మనిషి 80 సంవత్సరాలు కలిగిన జీవితాన్ని జీవించినట్లయితే అది దేవుని దృష్టిలో 1 గంట 55 నిమిషాల 2 సెకండ్లు. దేవుని సమయంతో పోల్చి చూసినప్పుడు గట్టిగా మనిషి 2 గంటలు కూడా బ్రతకడం లేదు. పరలోకం దృష్టిలో మన జీవిత సమయం ఈ భూమి మీద ఒక 2 గంటలు కూడా లేవంటే నిజంగా మనం ఎంత అల్పమైన వాళ్ళమో చూడండి. ఇంత అల్పమైన జీవితానికి మనుషుల మధ్య నేను గొప్ప, నువ్వు చిన్న అనే విభేదాలెందుకు? దేవుని దృష్టిలో కనీసం 2 గంటల సమయం ఉండని జీవితానికి ఆరాటాలెందుకు, పోరాటాలెందుకు? యేసుక్రీస్తు చెప్పినట్టు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం కంటే ఈ లోకంలో మనిషి చేయగలిగిన గొప్ప పని ఉందా? దేవుడు మనిషి నుండి కోరుకునేది అదే. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి. దేవుని ఆత్మ కలిగి జీవిస్తున్న మనం ఆ ప్రేమామయుణ్ణి కొద్దిపాటి జీవితం ద్వారా చూపించాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ కొద్దిపాటి జీవితం దేవుడు మనకిచ్చింది దేవుణ్ణి ప్రేమించడానికి, ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించడానికి. అది ఎలా చేయాలో మనిషికి అర్థం కానప్పుడు, ఎలా ప్రేమించాలో ఏ మనిషి చూపించలేనప్పుడు, ముఖ్యంగా మనిషి పాపం చేసి కోల్పోయిన నిత్యజీవం తిరిగి ఇవ్వడానికి మన కోసం మానవునిగా వచ్చిన దేవుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఎన్ని గంటల సమయం బ్రతికున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. దేవుని ఒకరోజు లెక్కైన 1000 సంవత్సరాలతో మన ఒకరోజు లెక్కైన 24 గంటలను పోల్చి చూసినప్పుడు ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువుల వారు 48 నిమిషాల 14 సెకండ్లు మాత్రమే ఈ భూమి మీద బ్రతికున్నారు. తర్వాత ఆయన మేఘాల మీద ఆరోహణం అయ్యారు. మరలా అదే మేఘాల మీద ఆయన రాబోతున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. వచ్చి ఈ భూమి మీద 1000 సంవత్సరాలు పాలిస్తాడని ప్రకటన గ్రంథం చెప్తుంది. కానీ ఎందుకు? ఆయన వచ్చి అందరినీ పరలోకం తీసుకువెళ్ళిపోవచ్చుగా, మరలా ఈ భూమి మీద 1000 సంవత్సరాలు ఎందుకు పాలించాలి అనంటే, మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, జ్ఞానులకే జ్ఞాని. మట్టి మనుషులం మనం మర్చిపోయినా కానీ దేవుడు మాత్రం ఆ కార్యం మర్చిపోడు. ఇంతకీ ఏమిటా కార్యం? అది మొదటి ఆదాముకు సాధ్యపడని కార్యం, అబ్రహాము, మోషే లాంటి గొప్ప ప్రవక్తలకి వీలుపడని కార్యం. మొదటి రాకడలో దేవుని చిత్తంలో భాగంగా యేసుక్రీస్తుకు సమయం సరిపోక చేయని కార్యం ఈసారి ఆయన అతి త్వరలో చేయబోతున్నాడు. దేవుని దృష్టికి 1000 సంవత్సరాలకు సమానమైన ఏ దినాన మనిషి బ్రతకలేక పాపంలో పడి మరణం తెచ్చుకున్నాడో, ఇప్పుడు అదే 1000 సంవత్సరాలు పరిశుద్ధులకు పరిశుద్ధుడు, ఏ కోసైనా పాపం లేని ఆ మహాగణుడు, సర్వోన్నతుడు ఈ భూమి మీద 1000 సంవత్సరాలు పాలించి తిరిగి మనకు నిత్యజీవం ఇవ్వబోతున్నాడు. అందుకు మనం ఏం చేయాలో తెలుసా? Jesus coming soon, so be prepared.